హాయ్ ఫ్రెండ్స్, సో గత కొద్ది రోజులుగా ఈ వైరల్ ఫీవర్ వల్ల నేను మీకు వీడియోస్ చేయలేకపోయాను. అదేవిధంగా నా బర్త్డే సందర్భంగా గ్రీటింగ్స్ తెలియజేసిన వేలాది మందికి హృదయపూర్వక కృతజ్ఞతలు. సరే, ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే ఇండియా న్యూజిలాండ్లు ఎరగదీసేసాయని, సో ఇండియా ఫైనల్స్లోకి ప్రవేశించిందని చెప్పే ఆనంద విషయంగా నేను చేయట్లేదు. ఆ ప్లాట్ఫామ్స్ వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పుకుంటారు. నా ప్లాట్ఫామ్ ఏంటి అంటే, నేను చెప్పాను కదా కొద్దిగా ఈ ఫీవర్ వల్ల వీక్నెస్ ఉండటంతో కాస్త ఖాళీ దొరికింది. ఈ దొరికిన సందర్భంలోనే నా tenth class batchmates WhatsApp గ్రూప్లో ఉంటారు. మాది టెన్త్ బ్యాచ్ ఒకటి వాట్సాప్ గ్రూప్ ఉంది. వాళ్ళలో చాలామంది క్రికెట్ ప్రియులు ఉన్నారు. అఫ్కోర్స్ వాళ్ళతో నేను కపిల్ దేవ్ కెప్టెన్గా ఉన్నప్పుడు కూడా మ్యాచ్లు చూసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఈ మ్యాచ్లు చూడటం వలన విలువైన సమయం వృధా అయిపోతుంది అని అబ్జర్వ్ చేసుకుని నేను చూడటం మానేశాను. అస్సలు టోటల్గా చూడటం మానేశాను. కానీ నా ఫ్రెండ్స్ ఈ వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పటి నుంచి మరి ఆ గ్రూప్ ఉంది కదా వాట్సాప్ గ్రూప్లో, ప్రతి సెన్సేషన్ విషయాన్ని దాంట్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. సరే, నిన్న భారతీయులు ఎంత టోటల్గా సమ్వేర్ త్రీ నైంటీ సెవెన్ పరుగులు చేయటం అంటే నియర్ టు ఫోర్ హండ్రెడ్. దాని మీద మన వాళ్ళు అంటే నా ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో ఇంకా అసలు భారతదేశం ఫైనల్లోకి వెళ్ళిపోయిందని, గత సెమీఫైనల్లో న్యూజిలాండ్తో జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చుకుందని ఇలా పెడుతూ ఉన్నారు. నేను క్యాజువల్ చూస్తూ ఉన్నాను. అయితే నా పట్టుదల ఈ క్రికెట్ మ్యాచ్ ఇంకా చూడకూడదు అని. ఓకే, సో ఇటువంటి నేపథ్యంలో మొదటి న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ స్టార్ట్ అయ్యారు, ఇద్దరు డౌన్ అయ్యారు. ఆ తర్వాత మిచెల్ అండ్ విలియమ్సన్ కలిపి ఆడుతున్నారు. అప్పుడు మా ఫ్రెండ్స్, అంటే అప్పుడు నేను మ్యాచ్ ఇంకా చూడలేదు, వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నారు. అప్పటి వరకు గ్యారంటీ విజయం అన్న వాళ్ళన్నా ఈ మిచెల్ భారతదేశం మీద బాగా ఆడతాడు, ఈ వాంఖేడ్ స్టేడియంలో భారతదేశానికి సరైన ట్రాక్ లేదు, సెమీఫైనల్లో ప్రతిదీ ఓడిపోయింది వాంఖేడ్ స్టేడియంలో, ఇలాంటి కామెంట్స్ అన్నీ పెడుతున్నప్పుడు అసలు ఏం జరుగుతుందో చూద్దామని చెప్పి ఖాళీగా ఉన్నా కదా సిక్ అవటం వల్ల అని చెప్పి మరలా after twenty years, almost twenty twenty one years అయింది, హాట్స్టార్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే కళ్ళు చెదిరే figures, five point six crore people watch చేస్తున్నారు త్రూ హాట్స్టార్ అని. అసలు నాకేం అర్థం కాలే, ఆ ఫిగర్ ఏమన్నా తప్పు ఏమో అని. మళ్ళీ పది నిమిషాలకు అటు ఇటు ఫ్లక్చుయేట్ అవుతుంది. అంటే ఫైవ్ ఇంకో ఫ్రెండ్ నిన్న యుఎస్ నుంచి వస్తూ మొదటి ఇరవై ఓవర్లు చూశాట, మధ్యలో కెప్టెన్ అనౌన్స్ పైలట్ అనౌన్స్ చేశాడంట ఇండియా వంద మ్యాచ్ అనగానే అందరూ క్లాప్స్ కొట్టారు. అంటే see the following of this match బాగుంది. సరే, ఇంతకు విషయానికి వస్తే సరే అని నేను కూడా ఊసిపోక అట్లా ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు సరే క్లోజ్ చేద్దాం, నేను అనుకున్నది ఏంటి, ఒక రెండు నిమిషాలు చూసి క్లోజ్ చేద్దాంలే, మనకెందుకు ఈ గోల, ఈ టైం అంతా తినేసి ఈ మ్యాచ్ ఎందుకు, ప్లస్ దానివల్ల పుట్టే టెన్షన్ ఎందుకు, ఇవన్నీ నాకు అవసరమా అనుకుని జనరల్గా నేను నైన్ కల్లా పడుకుంటానండి. ఎవ్రీ డే నైన్ పడుకుంటాను. Early hours four o'clock నిద్రలేస్తాను. నన్ను చాలామంది అడిగేది అదే, మీరు ఎలా ఇదంతా టైం మేనేజ్ చేస్తారంటే that is that secret of sleeping time. Okay సరే అని ఓపెన్ చేశాను. మిచెల్ అనేవాడు బాగా కొట్టేస్తున్నాడు, ఈ విలియమ్సన్ కూడా బాగా కొట్టేస్తున్నాడు. సో అందరూ డిఫెన్స్లో పడిపోయారు, స్టేడియం అంతా సైలెంట్ అయిపోయింది. నేను మరి వెంటనే మూసేయాలి కదా, ఏమోలే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు పోయేవరకు చూద్దాం అని అనుకున్నాను. అయినా బాత్తూనే ఉన్నారు, నాకు తెలియకుండా టైం రన్ అవుతుంది. సడన్గా విలియమ్సన్ అయిపోయాడు. మరి నేను వెళ్ళిపోవచ్చు కదా, వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు పోయేవరకు అనుకున్నా కదా, మరి వెళ్ళలా. నెక్స్ట్ టైం అయిద్దో చూద్దాం అనుకున్నా. నెక్స్ట్ టైం అయిద్దో చూద్దాం అనుకున్నప్పుడు వాడి పేరు ఏంటంటే, నాకు వీళ్ళంతా కొత్త వాళ్ళండి, లేదమ్మట. ఆ లేదమ్ అనేవాడు వచ్చాడు. ఆ లేదమ్ అనేవాడు వచ్చినప్పుడు సర్లే ఇంక ఇది మ్యాచ్ జరుగుతుంటుంది, ఇండియా కొద్దిగా ఫేవరబుల్గా ఉంది కదా అని అన్నప్పుడు వాడి పేరు కామెంటేటర్ చెప్తున్నాడు, ఈ మిచెల్స్ పోయేంతవరకు గ్యారంటీ లేదు మ్యాచ్ అన్నాడు. అమ్మో ఇదేదో చూద్దాం, ఈ మిచెల్స్ ఎవడో వీడంత స్టైలిష్ ఆటగాడా అనుకున్నా, నాకెవడో తెలియదు. ఈ లోపల లేదం డక్అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన వాడే వీడి పేరేంటి, ఫిలిప్స్. ఫిలిప్స్ వచ్చాడు. నేను ఇక్కడ చూసుకుని చెప్తున్నాను, మర్చిపోయాను నా పేరు. ఫిలిప్స్ వచ్చాడు. సో ఇంకా సక్సెస్ అయిపోయింది కదా, మరి నేను ఒక్కడ పోతే చాలు అనుకున్నా కదా. ఆ విలియమ్సన్ పోయాడు, ఫిలిప్స్ పోయాడు, అదే లేధం పోయాడు. పడుకోవచ్చు కదా, పడుకోవాలి. మళ్ళా అక్కడ ఇంకోటి ఏంటి, షమి అనేవాడు కేవలం తక్కువ మ్యాచ్లు ఆడి ఎక్కువ వికెట్ తీశాడని ఆ కామెంటేటర్ చెబుతుంటే ఉత్సాహం కలిగింది. ఎవడి షమి అనుకున్నా. నా బలహీనతలేనో మీకు చెబుతున్నాను. అలాగే ఎస్ సిరాజ్ అనేవాడు కొంచెం ఎక్స్పెన్సివ్ బౌలర్ అయినా బాగానే చేస్తున్నాడు అని విన్నాను. ఇలా మన ఇండియన్ బౌలర్స్లో ఈ బుమ్రా అనేవాడు ఒకడు. ఇలా కామెంటరీ అంతా వింటుంటే నాలో కొద్దిగా యాంగ్జైటీ, క్యూరియాసిటీ, అటెన్షన్, టెన్షన్ అన్నీ వచ్చినాయి. సర్లే ఇంకొకరు కొద్దిసేపు చూద్దాం అనుకున్నప్పుడు ఇక వరుసగా ఈ వీళ్ళల్లో ఫిలిప్స్ అనేవాడు నలభై ఒక్క పరుగులు కొడుతున్నప్పుడు మళ్ళా వీడు పోయినాక చూద్దాంలే, ఆపుదాంలే అనుకున్నా. సో ఇలా చూస్తూ చూస్తూ ఉండగా ఇక చివర్లో ఈ షమి అనేవాడు మంచిగా బౌలింగ్ చేయటం, ముందు నాలుగు వికెట్లు రెండు నుంచి నాలుగు వచ్చే వరకు బాగా పోయారు. ఐదు రాగానే ఐదు వికెట్లు తీసిన తక్కువ మ్యాచ్లు ఐదు వికెట్లు తీసిన బా బౌలర్గా గుర్తింపు పొందాడు. చూస్తుండగా ఆరో వికెట్ అయింది, ఏడో వికెట్ అయింది. చూస్తే ఏ టెన్ థర్టీయో ఎంతో అయిపోయింది. ఇదేంట్రా బాబు. సరే, టోటల్గా ఇండియా గెలిచింది. ఇప్పుడు నేను మీకు ఏం చెప్పదలిచాను, నా మీద నాకు చాలా కంట్రోల్ ఉండే నేనే ఏదో ఈ ఓవర్ చూద్దాం, ఎవడు వాళ్ళిద్దరు, ఆ మిచెల్ ఎవడు, ఆ విలియమ్సన్ ఎవడు, అంటే మా వాట్సాప్ గ్రూప్లోంచి వచ్చిన వైరస్ నాకు అంటింది. అఫ్కోర్స్ మూడు రోజుల నుంచి వైరల్ ఫీవర్ ఉంది, ఇప్పుడు ఈ క్రికెట్ అనే వైరస్ నాకు అంటింది. ఆ వాట్సాప్ గ్రూప్ చూడలేదనుకోండి, పట్టుదలగా ఉండేవాడిని. మా వాళ్ళ కామెంట్స్ చూసి నేను అందుకే వాళ్ళతో ఎప్పుడు షేర్ చేసుకోకూడదని, నాకు క్రికెట్ కొంచెం పెద్దగా తెలియదబ్బా అని ఎప్పుడో, అంటే అప్పుడెప్పుడో చిన్నప్పుడు చూసాంలే కానీ మళ్ళీ తెలియదని అబద్ధం ఆడేసి ఎప్పుడు I never join in discussion of the cricket. సరే వీళ్ళు ఏదో చేస్తున్నారులే అని దిగినోడిని వాళ్ళిద్దరు పోగానే నేను సర్దుకోవాలి కదా, అసలు ముందు ఆ బ్రే జంట బ్రేక్ అవ్వగానే సర్దుకోవాలి కదా. ఫస్ట్ ఏమని వచ్చాను, వన్ వి వన్ ఓవర్ అని వచ్చాను. వన్ ఓవర్ కాస్త ఒక వికెట్ పడితే వెళ్దాం అనుకున్నాను. తర్వాత వాడు లేదమో ఎవడో డక్అవుట్, మళ్ళీ తర్వాత ఫిలిప్స్ అరే ఈడు ఆడి చేస్తున్నాడు, ఆ మిచెల్కి తోడవుతున్నాడని మళ్ళీ నేను ఆగాలి కదా, మళ్ళీ ఏమో వాడు గెలిపిస్తాడేమో, ఎందుకంటే భారతీయుల మొహలు మళ్ళీ నల్లగా అయిపోయినాయి వాంఖడే స్టేడియంలో ఫిలిప్స్ అండ్ మిచెల్ కాంబినేషన్లో. మిచెల్ వెళ్ళే వరకు ఎవడికి ఇలాంటి ఎదవ యాంగ్జైటీతో నాకు వచ్చింది ఏంటండి, ఫ్రాంక్ అడుగుతున్నా చెప్పండి. దేశభక్తి ఇట్లో కాదు, దేశభక్తి మన రోడ్డును బాగు చేసినప్పుడు, డ్రైనేజీని క్లీన్ చేసినప్పుడు, ఏదైనా సివిల్ సొసైటీలో చేరినప్పుడు, లేదా నీ ఉద్యోగానికి నీ టైంని వినియోగించుకున్నప్పుడు. నా కాన్సెప్ట్ అది. చాలా ఫీల్ అయ్యాను. తర్వాత చూస్తే టెన్ ఫార్టీ ఫైవ్, పైగా ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో యాంగ్జైటీ నాకు తెలియకుండానే టెన్షన్ క్రియేట్ అయిపోయింది. ఆ టెన్షన్ వల్ల రాత్రి ten thirty ten forty five పడుకుని నిద్రపట్టలేదు. ఏందో ఆ బాల్ ఈ బాల్ అన్నీ పిచ్చి పిచ్చి గుర్తొస్తున్నాయి. ఆ జడేజా క్యాచ్లు, నేను అప్పుడప్పుడు అజయ్ జడేజా ఉన్నప్పుడు విన్నాను, మళ్ళీ వీడు రవీంద్ర జడేజా అట. ఓకే, అంటే ఫన్నీగా చెప్తున్నాను. సో ఏ నాకేం అందుబాటులేదు. సరే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది, ఏ గుర్తొస్తున్నాయి అప్పట్లో చేతన్ శర్మ, కపిల్ దేవ్ వీళ్ళందరూ ఆడిన ఆట, రాబిన్ సింగ్ ఇలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అప్పట్లో. సరే నాకు ఎంత ఆలోచించి నాకు వచ్చిన ప్రయోజనం ఏంట్రా అంటే మూడు గంటలు నిద్రపోయింది. అసలే సిక్ అయి ఉన్నాను, నీరసంగా ఉంది, మళ్ళీ ఈ గోల నాకు ఎందుకు, దీనివల్ల ఏమన్నా నాకు ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితిలో నా బలహీనత నాకు అర్థమైంది.
నాకంటే ఏ పని పాట లేనోని కాబట్టి ఒక వాల్యుబుల్ ఫోర్ అవర్స్ పోయినా పర్లేదు. బట్ ఈ మ్యాచ్ల కోసం ఇన్ని రోజుల నుంచి అటు తెలంగాణ అభ్యర్థులైతే ఇప్పుడు ఎగ్జామ్లే జరగవులే అని అటు ఎలక్షన్ రందిలో పడ్డారు, ఇటు ఈ క్రికెట్ మందిలో పడ్డారు. ఆంధ్ర వాళ్ళు అసలు చేతులు ఎత్తేసుకుని అసలు వచ్చినప్పుడు చూసుకుందాంలే అని ఈ క్రికెట్ అన్న ఎంజాయ్ చేద్దాంలే అన్న, క్రికెట్ అన్నా ఎంజాయ్ చేద్దాంలే అన్న అని దీమే పడ్డారు. సరే వాళ్ళ తమాషా చెప్పనా, ఈరోజు ఏదో ఆ సౌత్ ఆఫ్రికా వర్సెస్ ఆస్ట్రేలియా ఉన్నట్టుంది సెకండ్ సెమీఫైనల్. ఈరోజు కూడా చూస్తారు వీళ్ళు. నిన్న ఇండియా the great అన్నారు, ఇవాళ ఎందుకు చూస్తారు? We love cricket boss, we love cricket అంటారు ఇప్పుడు. అర్థమైందా? పాకిస్తాన్తో ఆడుతున్నప్పుడు we love India, అప్పుడు క్రికెట్ లవ్ చేయరు. ఈ అదవ ఆలోచనలతో పర్టిక్యులర్లీ నేను యూపీఎస్సి గ్రూప్స్గా చదివే విద్యార్థులకు ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, నాలో ఉన్న ఈ బలహీనత ఇప్పుడు ఇవాళ ప్రొజెక్ట్ అయిన బలహీనత నేను యాక్చువల్గా నీరసంగా ఉండి రేపు చేద్దాంలే అని కూడా ఆలోచించి రేపు చేస్తే ఈ హీట్ ఉండదు. ఇవాళ చూడండి, షమిలమిలమిల షమీ ఫైనల్ అంట, సెమీ ఫైనల్. సరే నేను దాన్ని కాదంటలేదు, సూపర్గా బౌల్ చేసి అయ్యి నేను నేను మాట్లాడకూడదు తప్పు. ఓకే, మిమ్మల్ని గైడ్ చేసే క్రమంలో నాకు ఒకటే అనిపించింది, ఈ క్రికెట్లకి ఈ ఎలక్షన్లకి, ఎందుకంటే రాబోయే ఆరేడు నెలలు ఏ ఉంటాయి. ఓకే, మళ్ళీ సినిమా పిచ్చి, ఓకే వరుసగా సినిమాలు వస్తుంటాయి. ఇప్పుడు అప్పుడప్పుడు యూట్యూబ్ చూస్తుంటే ఏదో సలార్ వర్సెస్ ఏదో ఇంకొక సినిమా ఏదో ఏంటో ఇవన్నీ. ఇప్పుడు యూట్యూబ్ చేసేవాడి డబ్బులు వస్తాయి, నీకేమొస్తాయి వాటి వల్ల వాటి వల్ల. ఇప్పుడు ఇది మోటివేషన్ వీడియో అనుకోండి, నిజంగా if you realize yourself you will utilize your time very valuable. అందువలన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో రష్మా రష్మిక రష్మిక సెక్స్ వీడియో అన్నాం అనుకోండి, అది ఎక్కడుందని ఎదుగుతాం. అందువల్ల మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, వాల్యుబుల్ టైంను వాడుకోవాలి. ఓకే, నేను ఒకటే చెప్తాను, two thousand twenty three October పదహారు, సారీ డిసెంబర్ నవంబర్ పదహారు, ఇప్పుడు తప్ప నీ జీవితంలో ఎప్పుడు రాదు. కానీ India versus New Zealand match ఎప్పుడైనా వస్తుంది. మరీ లోతుకి వెళ్ళిపోయి షమీతో రాదు కదండి అని రాకపోవచ్చు. ఏమైపోద్ది, ప్రపంచం వచ్చిద్దా? రేపు యూట్యూబ్లో కొడితే మొత్తం మ్యాచ్ ఉంటుంది, లేదా హాట్స్టార్లో మొత్తం మ్యాచ్ ఉంటుంది. You can see after completion of your exams what is the wrong. ఆ లేదు సార్, ఆ రోజు ఉండే టెన్షన్ వేరు. జీవితకాలం అటెన్షన్ లేకపోతే టెన్షన్ పడతానే ఉంటావు. మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోండి. ఓపెన్గా నా బలహీనత, నేను ఎలా ఇబ్బంది పడ్డాను, నేను night around twelve o'clock నిద్ర పట్టింది అట్లా అట్లా, మళ్ళీ ఫోర్కి నిద్ర లేవటం అలవాటు కదా, దెయ్యంలాగా లేచి కూర్చుని ఇవాళ ఏం చేద్దాం అనుకుంటే, ఇదిగో ముందు మిమ్మల్ని తిట్టాలి, నన్ను తిట్టుకుంటూ నేను మిమ్మల్ని తిట్టాలనుకున్నాను, తిట్టాను. ఎంత ప్రయోజనం ఉంటుందో చూసుకోండి. ఇవాళ షమి వాళ్ళ ఫాదరు, మదరు, బ్రదర్, సిస్టర్, వాళ్ళ ఊరు, వాళ్ళ జిల్లా ఎంజాయ్ చేస్తుంటుంది, తప్పేం లేదు. He achieved what you achieved. నువ్వేం పోగలి పొడిచావు మన తెలుగు భాషలో చెప్పాలంటే, ఇంకేం పొడవలేదుగా. నువ్వు పొడిచినాక నువ్వు కూడా యా అను. ఓకే, అర్థమైందా? అలాగే విరాట్ కోహ్లీ యాభయో శతకం అట. ఎవరికి శాల్యూట్ చేశాడు? వాళ్ళ గురు ఏకలవ్య శిష్యరికం, డైరెక్ట్ శిష్యరికం కూడా కాదు. స్టేడియంలో అదేదో అంటారు కదా, ఆ బాక్స్లో కూర్చున్న వ్యక్తికి శాల్యూట్ చేశాడట. ఓకే, సో ఎనీవే ఫ్రెండ్స్, దీని నుంచి నేను నేర్చుకున్నవి ఇక్కడ చూడండి. భారత్ జట్టు డ్రెస్సింగ్ రూమ్లో మొదటిసారి కలిసినప్పుడు నా కాళ్ళు మొక్కాల్సిందిగా తోటి ఆటగాళ్ళు నిన్ను ఆట పట్టించారు. ఆ రోజు నేను నవ్వు ఆపుకోలేకపోయా. కానీ అనతి కాలంలోనే నీ అభిరుచి, నైపుణ్యంతో నా హృదయాన్ని తాకావు. ఆ యువకుడు ఇప్పుడు ఈ స్థాయికి చేరినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ప్రపంచ కప్ సెమీఫైనల్ లాంటి అత్యున్నత వేదికపై ఒక భారతీయుడు నా రికార్డును బదలగొట్టడం, అది నా సొంత మైదానం కావటం ఆనందాన్ని రెట్టింపు చేసింది. ఎవరన్నారు? Cricket god Sachin. రేపు నువ్వు కూడా ఇలా చెప్పాలా, అప్పుడు వింటాం, ఓకేనా? అంతేగాని ఊరకే ఆ చెట్టు కింద కబుర్లు చెప్పకు. రియలైజ్ అవ్వండి, టైంని సేవ్ చేసుకోండి. ఎగ్జామ్స్ ఎప్పుడన్నా తగలబెట్టనండి ప్రభుత్వాలు. మీ పని రాయటం, చదవటం, రాయటం అంతే, that's it. ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేది ఇలాంటి వ్యక్తులకే. అలాంటి ఓపిక, ఇలాంటి డిస్టర్బెన్సెస్కి లోను కావద్దు. అలాగే ఈ పక్కన ఉన్న పరిసరాలకు లోను కాకుండా నీ గురి, నీ లక్ష్యం ఒకటే అనుకుని ముందుకెళ్తేనే సక్సెస్ అవుతావు. లేకపోతే అనవసరమైన anxiety, tension, body pains, waste of time. Right, thank you.